లాస్ చట్టాన్ని సంరక్షించేవాళ్ళు. అలాంటి మీ ఎమ్మెల్యే జుట్టు పట్టుకొని ఒక మహిళని, వనజాక్షి ఒక ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారిని జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి కొడితే ఒక ఆడపడుచు మానాన్ని ఆత్మగౌరవాన్ని రక్షించలేకపోయిన ముఖ్యమంత్రి మీరు ఏం మాట్లాడతాం మీ గురించి? ఇసుక దోపిడీలు చేస్తుంటే మాట్లాడలేని ముఖ్యమంత్రి. ఒక ఎస్సీ మాట్లాడితే మొన్న మనం మొన్న కూడా చెప్పారు, ముఖ్యమంత్రి గారు మాదిగల్లో పెద్ద మాదిగలని చెప్తూ వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యే, దెందులూరు ఎమ్మెల్యే ఆయన ఒక అబ్బాయిని తీసుకొచ్చి, ఒక కార్మికుని తీసుకొచ్చి మాదిగంతో దూషించి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోలేదు. దళిత తేజం దళిత తేజం అని చెప్తారు. ఎక్కడ దళిత తేజం? మీకు ఎస్సీల మీద గౌరవమే ఉంది, అంబేద్కర్ ఆశయాల మీకు పట్టే ఉంది, అంబేద్కర్ స్ఫూర్తిని మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఇవన్నీ ఎక్కడ ఎటు జరుగుతున్నాయి? చాలా బాధ కలిగింది నాకు. దీనికి పర్యవసానం ఎలా ఉంటాయంటే, ఒక ఎమ్మెల్యే ఒక ఆడపడుచుని, ఎంఆర్ఓని, గెజిటెడ్ ఆఫీసర్ని జుట్టు పట్టుకొచ్చి బయటికి లాగి కొడితే, చెంపదెబ్బ కొడితే దాని ప్రభావం రోడ్డు మీద వెళ్ళే కుర్రోడికి ఒక ఆడపడుచు చీరలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే చేస్తాను ముఖ్యమంత్రి వదిలేశాడు కాబట్టి నేను నుంచి ఈ ఆడపడుచు చీరలాగినా ఏమనుకుంటారు. ఇలా ప్రభావితం చేస్తాయి. ఒక ముక్కులో ముక్కు పచ్చలారని పసి మీద పసి పసి బాలిక మీద అత్యాచారం చేసే వాళ్ళు అయిపోతారు. ఎందుకంటే తప్పు చేసే వాళ్ళని ఎమ్మెల్యేలను ఆ రోజునే ఆ దెందులూరు ఎమ్మెల్యేని కాళ్ళు ఎరగొట్టి పోలీసుల చేత కింద కాళ్ళు కింద కొట్టి కూర్చోబెట్టి ఒక రౌడీ షీట్ ఓపెన్ చేస్తుంటే ప్రతి వాళ్ళకి బుద్ధి ఉండేది. ఈ రోజున ముఖ్యమంత్రి గారు అవి చేయరు. ఇలాంటి తప్పుడు సంకేతాలు పంపిస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. లోకేష్ గారికి కూడా మీ వయసు ఎంత, మీ అనుభవం ఎంత, ఇదేనా మీకు చెప్పింది? మీ ఇంట్లో వనజాక్షి అనే ఆడపడుచు లోకేష్ గారు అక్క ఆడపడుచు అయితే అక్క అయితే కానీ చెల్లెలైతే కానీ ఇలాగే ఊరుకుంటారా మీరు? పెద్దలను కూర్చోబెట్టి సర్దుబాటు చేస్తారా? ఏం సంకేతాలు పంపిస్తుంది తెలుగుదేశం పార్టీ? ఇవన్నీ మేము భరించాలా? ఇవన్నీ మేము పట్టించుకోకుండా ఉండకూడదా? ఇసుక మాఫియా ఇసుక మాఫియా అని చెప్పి ఎక్కడికైనా బెదిరింపులు, దోపిడీలు, నిజంగా విసుగుంది. ఇది మారాలి. ముఖ్యమంత్రి గారు చాలా కీలకమైన ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది.
మీరు పద్ధతులు మార్చుకోండి. లేదంటే ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు కానీ, మీరు గుండాగర్దీతో కానీ, ఫ్యాక్షన్ రాజకీయాలతో కానీ ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థల్ని, పోలీస్ వ్యవస్థని కానీ రెవెన్యూ వ్యవస్థని వాడుకుని ముఖ్యమంత్రి గారు ఒక టెర్రరిజం క్రియేట్ చేస్తున్నారు. ఇవి మన ఇద్దరు. ఎందుకంటే ఒకసారి ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు, యువతకి భావాగ్ని రగిలినప్పుడు ఎవ్వరూ ఆపలేరు. తర్వాత జరిగేది ఎవ్వరు బాధ్యత. దీనికి ప్రతిపక్షం కూడా బాధ్యత వహించాలి, దీనికి ముఖ్యమంత్రి గారు కూడా బాధ్యత వహించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్వీర్యం చేయకండి.